కాకినాడ రూరల్ తిమ్మాపురం గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయ పునః ప్రతిష్ట గ్రామ సర్పంచ్ జేఎన్టీయూ ఎగ్జిక్యూటివ్ బోర్డ్ మెంబర్ బెజవాడ సత్యనారాయణ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ, జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చలమశెట్టి సునీల్ పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ లచ్చారావు, ఆలయ ఈవో అర్చకులు ఘన స్వాగతం పలికారు. విగ్రహ ప్రతిష్ఠ హోమంలో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని దర్శించుకొని ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అనంతరం పలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ మాట్లాడుతూ సుమారు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం ఈ రోజు అభివృద్ధి చెందడానికి కారణం ఎమ్మెల్యే కన్నబాబు కృషి ఫలితమేనని, వచ్చే ఎన్నికల్లో ఎంపీగా చలమశెట్టి సునీల్, మళ్లీ ఎమ్మెల్యేగా కన్నబాబు గెలుపొందుతారని కోరారు.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం తిమ్మాపురం గ్రామంలో ఈ రోజున శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునర్నిర్మించడానికి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ తిమ్మాపురం ప్రెసిడెంట్ గారు అయినటువంటి బెజవాడ సత్యనారాయణ గారికి, అలాగే ఆలయ చైర్మన్ గారికి, ఇతర కార్యవర్గానికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున చెప్పడం జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో కన్నబాబు గారి ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 100కు పైగా ఇలాగ గుళ్ళని నిర్మించడం, పునర్నిర్మించడం జరిగిందని చెప్పి, అలాగే ప్రభుత్వాన్ని నుంచి గ్రాంట్లు తీసుకురావడం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా చాలా శుభ పరిణామం. ఈ గుళ్ళు అన్నీ కట్టించిన తర్వాత ఈ దేవుళ్ళందరూ ఆశీస్సులు మా అందరికీ, అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి, రాబోయే రోజుల్లో మళ్ళీ జరగబోయే ఎలక్షన్స్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరూ ఆశీర్వదించాలని చెప్పి కూడా దేవుని ప్రార్థించడం జరిగింది. ఈ గ్రామంలో 75 లక్షల పైచీలకు అందరూ కలిసి ఈ గుడి నిర్మాణానికి చేసిన విధానం అయితే కానీ తప్పకుండా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా దేవుడి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఆశిస్తూ, ఈ రోజున కన్నబాబు గారు చేసిన ఈ గుళ్ళ నిర్మాణానికి తప్పకుండా ప్రత్యేకించి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈ దేవుళ్ళందరూ ఆశీర్వాదంతో భారీ మెజారిటీతో రూరల్ నియోజకవర్గాన్ని కూడా గెలుచుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మన సునీల్ గారు, కాకినాడ పార్లమెంటు ఇన్ఛార్జిగా, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న చలమలశెట్టి సునీల్ గారు, అదేవిధంగా మా తిమ్మాపురం సర్పంచ్ గారు, పెద్దలు జేఎన్టీయూకే డైరెక్టర్ గారు సత్యనారాయణ గారు, అదేవిధంగా చైర్మన్ గారు, ఈ టెంపుల్ చైర్మన్ గారు బాబ్జీ గారు, ఇతర పెద్దలు నాయకులందరూ పాల్గొన్నారు. చాలా సంతోషం. ఈ ఆలయ నిర్మాణం చేయాలనేది ఈ గ్రామ పెద్దలు ఒక నిర్ణయం తీసుకుని సోదరులు బెజవాడ సత్యనారాయణ గారు అయితే దీనికోసం చాలా తపన పడ్డారు. ఎలా అయినా సరే ఆలయ నిర్మాణం చేయాలని చాలా కష్టపడి మేము గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన దాన్ని పూర్తిగా మద్దతు ఇవ్వడంతో 50 లక్షల రూపాయలు మనం సీజీఎఫ్ నుంచి, ఎండోమెంట్స్ నుంచి, అదేవిధంగా ఒక 75 లక్షలు సత్యనారాయణ గారి నాయకత్వంలో, పెద్దల నాయకత్వంలో స్థానికంగాను మొత్తం 1,25 లక్షలతో అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. సుమారు 300 సంవత్సరాల క్రితమే, 400 సంవత్సరాలు అంటున్నారు క్రితమే ఈ ఆలయం ఇక్కడ నిర్మాణం అయింది. అప్పట్లో పిఠాపురం మహారాజు వారి వారసులు దీన్ని నిర్మాణం చేశారు అంటున్నారు. మళ్ళీ దాన్ని చాలా కాలం నుంచి ఇది జీర్ణోద్ధరణకు వచ్చింది, చేయాలని తపన పడ్డ పెద్దలందరి ఆశయం ఇవాళ నెరవేరింది. తిమ్మాపురంలో దీనికి ఒక చరిత్ర ఉంది. సంతాన వేణుగోపాల స్వామిగా దీన్ని కొలుస్తారు. మళ్ళీ మేమందరం దీనిలో పాలు పంచుకుని ఈ రోజున దీన్ని పునః ప్రారంభం చేయడం, పునఃప్రతిష్ఠ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తాం. ఈ అదృష్టాన్ని కలిగించిన భగవంతుడికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే చాలా కార్యక్రమాలు చేస్తాం కానీ కొన్ని మాత్రమే జీవితకాలంలో తృప్తినిస్తాయి. ఈ టెంపుల్స్ నిర్మాణం కూడా అలాంటి కార్యక్రమమే. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి స్వామివారి దయ ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం. బెజవాడ సత్యనారాయణ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా. అంటే ఈ ఆలయ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా వాళ్ళంతా ఒక టీం వర్క్ చేసి పెద్దలు బాబ్జీ గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా శంకుస్థాపన చేసిన 10 నెలల్లో, సరిగ్గా 10 నెలల్లో దీన్ని ఇవాళ ప్రతిష్ఠ చేశారంటే ఎంత డెడికేటెడ్గా వర్క్ జరిగి ఉంటుందో, టీం వర్క్ జరిగి ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా దీంట్లో అయితే మన ఈ టెంపుల్ చైర్మన్ అచ్చారావు గారు ఒక దీక్ష బట్టి ఇక్కడే ఉన్నారు. అంత గట్టిగా దీంట్లో పాల్పంచుకున్నారు. గ్రామ పెద్దలకి, నాయకులు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ప్రధానంగా ఈరోజు ముఖ్య అతిథిగా చలమలశెట్టి సునీల్ గారు రావడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో స్వామివారి దయతో, ఈ అమ్మవార్ల దయతో తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్లోను, అదేవిధంగా పార్లమెంట్లోని అన్ని స్థానాల్లోనూ, అసెంబ్లీ స్థానాల్లోనే గెలుచుకుంటామని భావిస్తా ఉన్నాం. దీనికి ఆలయ నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. Thank you.
తిమ్మాపురం గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం. ఇది ఈ ఆలయం సుమారుగా 400 సంవత్సరాల క్రితం వెలసినటువంటి దేవుడు. ఆలయం జీర్ణోద్ధరణకు వచ్చినప్పుడు మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే స్పందించి ఈ ఆలయానికి 50 లక్షల రూపాయలు గ్రాంట్గా ఇచ్చారు. దాంతోపాటు మా గ్రామ పెద్దలు భక్తులందరూ సహాయ సహకారంతో సుమారుగా ఇంకొక 75 లక్షలు పెట్టి మొత్తం 1,25,00,000 రూపాయలతో ఈవేళ స్వామి వాళ్ళ ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భం మా తిమ్మాపురం గ్రామ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు మా కురసాల కన్నబాబు గారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇది ఒకటే కాదు, నియోజకవర్గంలో అనేక వందలాది ఆలయాలు తీసుకొచ్చిన ఘనత ఈవేళ కన్నబాబు గారికి. అటువంటి నాయకుడు ఉండాలి మనకి. ఇటువంటి నాయకుడు ఉన్నప్పుడే మళ్ళీ కూడా నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందుతుందని ఆ వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దయ వల్ల మన కన్నబాబు గారు, అదేవిధంగా సోదరులు చలమలశెట్టి సునీల్ గారు వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నెగ్గి మళ్ళీ మా స్వామివారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాం.